Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తమ్నేల్లో చూసుంటారు, వైసీపీ పార్టీకి మరొక గోరంట్ల మాధవ్ దొరికేశాడు. పులివెందుల సిఐగా పనిచేసినటువంటి శంకర్ అనేటువంటి అధికారిని ఇవాళ డిస్మిస్ చేస్తున్నట్టు కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ ప్రకటించారు. ఈ ప్రకటన వెలువడిన మరుక్షణం నుంచి వైసీపీ పార్టీ వాళ్ళు ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం జరిగింది, అది అక్రమంగా డిస్మిస్ చేశారు, ఇది వేధింపుల్లో భాగం అని చెప్పేసి మొదలెట్టేశారు. ఎవరి సిఐ శంకర్? ఇతను సస్పెండ్ చేయడానికి వైసీపీ పార్టీకి సంబంధం ఏంటి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రిప్షన్ చేసుకోండి, అలానే ఈ వీడియోను లైక్ చేయండి. ఎక్కువ మందిలోకి ఈ వీడియో వెళ్ళటం కోసం మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు నాకు అండగా ఉండండి, మీ గొంతుగా నేను నిలుస్తాను. ఇక సబ్జెక్టులోకి వెళ్ళినప్పుడు 2019 మార్చి 15 మీ అందరికీ తెలుసు, మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. అప్పుడు టీడీపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. అప్పుడు పులివెందుల సీఐగా ఈ శంకర్ ఉన్నారు. మామూలుగా పోలీసుల డ్యూటీ ఏంటి? ఒక మర్డర్ జరిగినప్పుడు ఎవిడెన్స్ కలెక్షన్, ముందు బాడీ ప్రొటెక్షన్, బాడీ మొత్తాన్ని కూడా ఎవరు ముట్టుకోకుండా అక్కడ ఎవిడెన్స్ చెరగకుండా ముందు ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇతనేం చేశాడు? వాళ్ళు రక్తం మరకలు తుడిచేస్తుంటే, బాడీకి కుట్టేస్తుంటే, పోస్ట్ మార్టం లేకుండా అంత్యక్రియలకి వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే అన్నిటికీ కోఆపరేట్ చేశారు. ఇతని మీద ఉన్న అభియోగాలు అవి. ఆ రోజు ఎవిడెన్స్ని మొత్తం కూడా డిస్మాండిల్ చేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంటే చూసి చూడనట్టు పోయాడు అనేది ఇతని మీద ఉన్న అభియోగం. పైగా ప్రభుత్వానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనేది ఆ రోజుల్లో ఇతని మీద ఉన్నటువంటి ఆరోపణ. ఆ రోజు తర్వాత వివేకానందరెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారు గట్టిగా మాట్లాడిన తర్వాత ఆమె వల్ల పోస్ట్ మార్టం చేశారు. కానీ నిజానికి ఆమె అక్కడికి వచ్చి పోస్ట్ మార్టం డిమాండ్ చేయకపోయి ఉంటే, పోస్ట్ మార్టం లేకుండానే అంత్యక్రియలు జరిగి ఉండే అందరం కూడా గుండెపోటుతో చనిపోయారు అని అనుకునేవాళ్ళు. అది గుండెపోటు కాదు, గొడ్డలి పోటు అని తెలిసింది కేవలం వైఎస్ సునీత గారి గొడవ ఫలితంగానే, ఆమె డిమాండ్ చేయటం ఫలితంగానే. ఆ రోజు సిఐ శంకర్ నిందితుడు కోఆపరేట్ చేశాడు. అతని మీద ఉన్న అభియోగం అప్పట్లోనే సస్పెండ్ చేసింది టీడీపీ ప్రభుత్వం. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. సస్పెండ్ చేసినటువంటి సిఐ శంకర్ని తిరిగి మళ్ళా డ్యూటీలోకి తీసుకుంది. అతను వెనకేసుకొచ్చింది, అతని మంచి పొజిషన్లో పెట్టే ప్రయత్నం చేసింది. మళ్ళా కూటమి అధికారంలోకి వచ్చింది. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి ఎప్పుడు చర్చ వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జరిగిన విషయాన్ని చెప్తూ వచ్చారు. ఆ రోజు జరుగుతున్న విషయాన్ని చెప్పే క్రమంలో సిఐ శంకర్ చేసినటువంటి నిర్వాహకం గురించి కూడా చెప్పారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రికి నోటీసులు పంపించాడు ఈ సిఐ శంకర్. ఈ దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక పోలీసు అధికారి ముఖ్యమంత్రికి నోటీసులు పంపించడం. ఏమంటాడా, ఆయన పరువుకి నష్టం కలిగిందంట, ఆయనకి 1.5 కోటి రూపాయలు చెల్లించాలట, లేదు అంటే బహిరంగంగా అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలట. ఇది సిఐ శంకర్ పెట్టిన డిమాండ్. అయ్యే పనేనా? ఇతని మీద శాఖాపరమైన ఎంక్వైరీ జరిగింది. ఇతని మీద ఉన్నటువంటి అభియోగాలు, ఆరోపణలన్నీ బయటకు తీశారు. ఇప్పుడు డిస్మిస్ చేసేశారు. నిజానికి గతంలోనే సస్పెన్షన్ జరిగింది. ప్రస్తుతం ఈ డిస్మిస్ కంటే ముందు కూడా అతను వీఆర్లోనే ఉన్నాడు. అతనే మెయిన్ డ్యూటీలో లేడు. అతను ఆల్రెడీ వీఆర్లో పంపించేశారు. వీఆర్లో ఉన్న అతన్ని విచారించిన తర్వాత ఇవాళ కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారు డిస్మిస్ చేస్తున్నట్టు ప్రకటించారు. డిస్మిస్ చేస్తూ అంటే పూర్తిగా అతని ఉద్యోగ బాధ్యత నుంచి పక్కన పెట్టడమే.
మీకు కరెక్ట్గా గోరంట్ల మాధవ్ అని చెప్పాను కదా, మీకు గుర్తు చేస్తున్నా, 2019 ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారి మీదకి మీసాలు మెలేసి తొడలు కొట్టి ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసినందుకు గాను అతనే ఉద్యోగం రాజీనామా చేశాడు. తర్వాత అతన్ని 2019లో హిందూపురం నుంచి ఎంపీగా నిలబెట్టింది వైసీపీ పార్టీ. అంటే గోరంట్ల మాధవ్ తొడలు కొట్టడానికి, మీసాలు తిప్పడానికి వైసీపీ పార్టీయే కారణం అన్నది 2019లో ఎంపీ టికెట్ ఇవ్వడం ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు పంపడానికి వెనకాల వైసీపీ పార్టీ ఉంది అని చెప్పుకోవడానికి కొద్దిగా వెయిట్ చేయాలి 2029 వరకు. 2029లో మరి ఇతనికి ఏ టికెట్ ఇస్తారో, ఎందుకంటే చాలా కోఆపరేషన్ చేశాడు. 2019 మార్చి 15 వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఎవిడెన్స్ అనేది లేకుండా చేయడం కోసం వాళ్ళు చేసిన ప్రయత్నానికి ఇతను పూర్తిగా కోఆపరేట్ చేశాడు అనేది ఇతని మీద ఉన్న అభియోగం. దానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతనికి మంచి పొజిషన్స్ ఇచ్చారు. మళ్ళీ వైసీపీ పార్టీ పోయింది, పొజిషన్స్ పోయినాయి, ఇవాళ ఉద్యోగం పోయింది, డిస్మిస్ అయ్యాడు. మరి ఇప్పుడు వైసీపీ పార్టీ ఓన్ చేసుకోవాలిగా, ఓన్ చేసుకుంటుంది ప్రజెంట్ రాజకీయంగా. 2029లో ఏదైనా టికెట్ ఇస్తేమో చూడాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.